పెట్టేశాం సినిమా రిలీజ్ నాటికి ఇంకా మూడు రోజుల్లో రిలీజ్ అనగా ఆయన ముఖ్యమంత్రి అయిపోయారు అది ఆ ప్రమాణ సేకరణ తీసాం మళ్ళీ సినిమా ఎండ్లో ఆయన ప్రమాణ చేసి దాని మీద మళ్ళీ పాటేశాం అలా మీకు ఒక అనుబంధం ఏర్పడిపోయింది రాజకీయంగా ఎందుకంటే అందరి ఆశ్చర్యం ఏంటంటే నాన్నగారు కాంగ్రెస్ పార్టీలో ఉండేవారు కదా మీరు అటువే పడలేదు ఎందుకు అని అదే అంటే అప్పుడు మా మా ఫ్యామిలీస్ అన్ని కూడా కాంగ్రెస్ ఫ్యామిలీస్ ఇంకో పార్టీ చూసే ఆ రోజుల్లో కాంగ్రెస్ కమ్యూనిస్టు అంతే ఉండేవి మిగిలిన ఉండేవి కాదు అవును జనసంఘం భోజన సంఘం అది అని ఎవరు తప్ప దానికి కూడా ఉండేది కదా అదే సార్ కానీ రాజకీయాల్లో కాలం కొంత ఒక ఒక టర్మ్ ఎంపీగా చేశారు ఒక టర్మ్ మీరు గెలవలేదు కానీ ఉన్నంతకాలం కొంత ఎంజాయ్ చేశారా కనీసం ఎంజాయ్ దానికి ఏంటంటే ఎంజాయ్మెంట్ ఎవరో ఎవరైనా ఫీల్ అయ్యేది అంటే పక్కన గవర్నమెంట్స్ ఉంటారు ఒకవేళ ఎంపీ గారు వచ్చారు ఎంపీ గారు వచ్చారు లేకపోతే ఎమ్మెల్యే గారు వచ్చారు మంత్రి గారు వచ్చారు తప్పకుండా తప్పకుండా ఆర్టిఫిషియల్ అది మనకి ఎట్లాగో ఉంది సినిమా యాక్టర్గా మనకు ఉంది అవును కదా మనకి వాళ్ళ కొత్తగా దాని రాజకీయాల్లోకి వెళ్ళటం వల్ల కానీ నేను ఎంపీ అవటం వల్ల కానీ నాకు వచ్చిన కొత్తగా వచ్చింది ఏమీ లేదు ఆ గన్మెన్ కూడా వద్దాను నిజానికి గన్మెన్లు పెడితే గన్మెల్ని పంపిస్తాను పంపించేస్తే ఆ ఎస్పీ గారు వార్నింగ్ ఇచ్చారు వాళ్ళకి వాళ్ళు పంపించినా బొప్పవ మీరు ఆ గేట్ దగ్గర నుంచి ఉండేది వాళ్ళకి ఏదైనా అయిందంటే రేపు వచ్చేది మనకు వస్తాయి బ్యాడ్డేము చెప్పారు ఎవరు శత్రువులు ఉండరండి నాకు మిత్రులు లేదప్పుడు శత్రువు రెండ్రో నాకేం గన్మెన్ అవసరం ఉండదు నా లేదు జనాల్లోకి వెళ్ళిపోతున్నాను అంటే అప్పుడు ఫైనల్గా ఏం అంటే రాజమండ్రిలో ఉన్నంత వరకే గన్మెన్ మళ్ళీ నేను హైదరాబాద్ వచ్చిన విజయవాడ వెళ్ళినా ఢిల్లీ వెళ్ళినా ఎవరు కూడా నో గన్మెన్స్ కానీ అలా మీరు అంటే రాజకీయ ప్రయాణం వీటితో పాటు రియల్ ఎస్టేట్లో మీరు రియల్ ఎస్టేట్ మీరు అడిగిన సగలం ఆగిపోయింది అతను తర్వాత ఎందుకు సినిమా కదా సినిమా ఇక ఇది తర్వాత తర్వాత అనుకోకుండా రామారావు గారు రామారావు గారు ఒక రోజులు పిలిచి ఎంపీకి పోటీ చేయి అని చెప్పి అన్నారు రాజమండ్రికి ఏమిటి సార్ మీరు చా అన్ని త్యాగం చేసి వచ్చారు మీలాగా నేను అన్ని త్యాగం చేసి రాలేను ఇక్కడ పిల్లలు సెటిల్ అవ్వలేదు నేను సెటిల్ అవ్వలేదు నేను రాలేదు లేదు బ్రదర్ బాగుంటుంది మీరు రెండే అన్నారు నాలుగు రోజుల టైమే ఉంది సార్ నాలుగు రోజుల తర్వాత చెప్తానని నాలుగు రోజుల తర్వాత కూడా వెళ్ళి ఏమి ఓకేనా అన్నారు వెళ్ళగానే లేదు సార్ ఏమనుకోదు క్షమించండి సార్ నేను రాలేను మీలాగా త్యాగం చేసి రాలేనండి అని చాలా రెడ్డి బ్రదర్ ఓకే అన్నాడు తర్వాత పదేళ్ళ పదిహేను ఏళ్ళ తర్వాత చంద్రబాబు నాయుడు గారు పట్టుకున్నారు ఆ రోజు రమ్మంటే రాలేదు నువ్వు సెటిల్ అవ్వలేదు నువ్వు నువ్వు బిజినెస్లో సెటిల్ అయ్యారు నీ పిల్లలు కూడా పెళ్ళి వెళ్ళిపోయి ఆళ్ళు సెటిల్ అయ్యారు రా అంటారు కూర్చున్నారు నాకు ఇంట్రెస్ట్ లేనప్పుడు ఎందుకంటే నన్ను ఇబ్బంది పెడతారు వద్దండి అని చెప్పేసి ఇంటికి వచ్చారు ఇంటికి వచ్చేస్తే అప్పుడు కోటరు శివప్రసాద్ గారు నిన్ను కమ్మపాటి రామ్మోహన్ గారిని ఇద్దరు పంపించి మీరు ఏం చేస్తారో తెలియదు అతను ఒప్పించి తీసుకురండి నాకు రాజమండ్రిలో క్యాండిడేట్ లేడు సరైన క్యాండిడేట్ ఆయనైతే గ్యారంటీ గెలుస్తారు మళ్ళీ వచ్చి కూర్చొని చెప్తాను నాకు వద్దండి నా మాట వినండి అంటే అంటే కోటి ప్రసాద్ గారు నా నాకు మంచి ఫ్రెండు చాలా ఇష్టం చాలా మంచి వ్యక్తి అద్భుతమైన వ్యక్తి ఆయన కూడా ఆయన ఫైనల్లో ఒకసారి మాట్లాడాడు మరణీమోహన్ గారు మీ గురించి నేను మంచిగా కోరుకుంటాను కానీ చెడు కోరుకున్నాను కదా మీరు బిజినెస్లో సక్సెస్ అయ్యారు సినిమాల్లో సక్సెస్ అయ్యారు పిల్లలు కూడా సెటిల్ అయ్యారు రాజకీయంగా కూడా మీరు ఇదైతే బాగుంటుంది ఒక ఎంపీగా ఢిల్లీ వెళ్ళి ఢిల్లీలో పార్లమెంట్లో కూర్చోవడం చేయటం స్టేచర్ కూడా పెరుగుద్ది అని చెప్పి కన్విన్స్ చేశాడు ఆ కన్విన్స్ కూడా ఒక ఐదు గంటల బట్టి ఆఫ్టర్ ఫైవ్ అవర్స్ ఒక వీక్ మూమెంట్లో సరేనండి అని ఎలక్షన్ పది పదిహేను రోజులు ఉండగా వెళ్ళారు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం చేయాలో ప్రచారం ఎలా చేయాలో నాకు తెలుసు ఆల్రెడీ తెలుగుదేశం పార్టీ ఎవరి ఇయర్ ప్రచారం చేస్తూనే ఉన్నా అవును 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 అందుకని ప్రచారం చేయటం నాకు తెలుసు కానీ బూత్ బూత్ కమిటీలు ఏంటి బూత్లు ఎట్లా ఓట్లేసేవాళ్ళు ఎట్లా ఏది ఇవన్నీ తెలియదు ఏదో కింద మీద పడ్డాం ఏడు కాన్స్టిట్యూన్సీస్ ఉంటాయి మాకు పార్లమెంట్ ఏళ్ళు ఆరు గెలిచా ఒక్కటే ఓడిపోయింది ఆ ఒక్కటి ఇక్కడ ఈ ఏడిట్లో వచ్చి ఆరిట్లో వచ్చినవి మెజారిటీ అంతా కూడా కొట్టిపోయింది అందులో అది కూడా చదం మ్యాజిక్ చేశారని తర్వాత తెలిసింది అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్టేట్ గవర్నమెంట్ కూడా కాంగ్రెస్ వచ్చేస్తుంది దగ్గర ఆ టైంలో ఇక్కడ రాజశేఖర్ రెడ్డి గారు ఆయన ఫోన్ చేసి ఇద్దరు కలెక్టర్లకి మీరేం చేస్తారో తెలియదు నాకు అక్కడ ఉండవల్లి కావాలి నా మీద కోపం కాదు ఆయన మీద ప్రేమ ఆయనకి ఆయనకి నాకు అతడు ఉండాలి నాకు ఎంపీ కాదు అంటే నాకు వెస్ట్ గోదావరి మూడు కాన్స్టిట్యున్సీలు ఈస్ట్ గోదావరిలో నాలుగు కాన్స్టిటెన్సీస్ వెస్ట్ గోదావరి మూడోనేమో ఏలూరులో కౌంటింగ్ జరుగుతుంది ఈస్ట్ గోదావరి ఏమో కాకినాడలో జరుగుద్ది ఇక్కడేం జరుగుతుంది అక్కడే తెలియదు అక్కడ ఏం జరుగుతుంది ఇక్కడ తెలియదు ఆ పరిస్థితిలో ఫైనల్లోకి వచ్చాడు గెలిచాడు గెలిచాడు దాని వల్ల పదిహేడు వందల రోడ్లతో ఓడిపోయారు అని చెప్పి సరే అప్పుడు వచ్చింది నాకు కూడా కోపం కోపం అంటే జీవితంలో ఎక్కడ మనం ఫెయిల్ అవ్వలేదు ఇక్కడ ఎందుకు ఫెయిల్ అయ్యాం మనం అని అనుకోని ఏదో ఏమన్నా జరిగింది ఫెయిల్ అయ్యాం ఏమైనా సరే మళ్ళీ ఇక్కడే ఈ ఐదేళ్ళు ఇక్కడే ఉండి ఈ ఐదేళ్ళు కూడా మనం ఒక ఎంపీ కాకపోయినా కూడా నాకు కావలసిన ప్రజలకు కావాల్సినవన్నీ కూడా మనం చేయాలి అని చెప్పి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని మెడికల్ క్యాంప్స్ పెట్టిన స్కూల్స్కి వెళ్ళి స్కూల్లో ఏదైనా ఫర్నిచర్ కావాలంటే జయించినా ఇలాంటి వాటికి అన్నిటికీ సొంత డబ్బులు ఖర్చు పెట్టి చేశాను ఐదేళ్ళు కూడా మొత్తంగా ఏడు కాన్స్టెన్సీస్ తిరిగేవాడిని అదే నెక్స్ట్ ఎలక్షన్స్లో అదే కాన్స్టెన్స్లో లక్షా డెబ్బై ఐదు వేలు మెజార్టీతో గెలిచాను హయ్యస్ట్ మెజార్టీ ఇన్ తెలుగుదేశం అదే చాలా అసలు అందుకని ఈ పొలిటికల్లోకి వెళ్ళిన తర్వాత మనం పూర్తిగా దాన్ని అంకితం అవును అవును సినిమా కూడా ప్రతి క్షణం ఏం జరుగుతుందని మనం చూసి ప్లాన్ చేసి కంట్రోల్డ్గా చేస్తే తప్ప నిర్మాతగా మనం నిర్మాతగా నిలబడలేము అందుకని ఈ స్టేజ్లో మనం సినిమా తీసుకోడానికి వెళ్తే మనం కాన్సన్ట్రేషన్ లేకుండా చేస్తే దెబ్బతింటాము వద్దు అని నేను అనుకున్నాను అలాగే మా బ్రదర్ కిషోర్ గారు కానీ మా బాబు రామ్మోహన్ కానీ వాళ్ళు కూడా ఈ బిజినెస్లో రియల్ ఎస్టేట్ బిజినెస్లో ఫుల్ బిజీ అవటంతో సినిమా ఇప్పుడు తీయాలని కోరుకుంది ఏం తీయాలో ఎలా తీయాలో తెలియట్లేదు మా ఆలోచనలన్నీ మధ్యతరగతి ఆలోచనలాగానో పాత సినిమాల ఆలోచనలాగానే వస్తున్నాయి తప్ప ఈ మోడర్న్ సినిమాకి దాంట్లో మహిమలు మాయలు మంత్రాలు బా పండే టైం సార్ ఇప్పుడు అయ్యా సినిమా సార్ ఇప్పుడు మన హనుమాన్ చూడండి ఎంత బాగా హిట్ అంటే దాంట్లో ఏమైందంటే సోషో బైథలాజికల్ సినిమా చేశారు అది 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 కరెక్ట్ అది దీనికి బాగా ఉంది సార్ కార్తికే అంతకు ముందు అంటే అసలు తిరుగు లేకుండా హిట్ అవుతున్నాయి ఈ పద్ధతిలో ఉండే సినిమాలన్నీ అనిపిస్తుంది నాకు మంచి లైన్ సినిమాలనిపిస్తున్నాడు చూసే వాళ్ళకి కూడా ఒక పాజిటివ్ ఇది వస్తుంది ఒక దైవ కనెక్షన్ వస్తుంది కదా సో దానివల్ల అందరూ పెద్ద హిట్ అయిందంటే హిందీలో కూడా పెద్ద హిట్ అయింది అవును సార్ ఈ తెలుగు తెలుగు సినిమా హిట్ అయిపోయింది అలా వి ఎక్స్పెక్ట్ సార్ మీరు తప్పకుండా ఎందుకంటే ఇది సో యాక్టివ్ అండ్ అదే ఏ టైప్ అనేది ఇక్కడ డిసైడ్ చేసుకునే కథలు పెట్టున్నాను కానీ ఏదోదో చెప్తున్నారు మనం ఇలాంటి కథలు అయితే మనం ఇక్కడ కూర్చోని రోజు పది చేయొచ్చు అన్నారు కథ సార్ మాట కామట లవ్ స్టోరీలు పోరు సార్ ఎందుకంటే ఇప్పుడు బాగా మారిపోయాయి లవ్ స్టోరీ పద్ధతి ఎరా అంటే ఎరా అనుకుంటున్నారు అబ్బాయి అమ్మాయి అందరు బంధువులు అవుతున్నారు అందరూ సిగరెట్లు తాగుతున్నారు అండ్ ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఇలాంటివి ఎక్కువైపోయాయి అంటే వెళ్ళలేదు నేను నిజంగా చిరాక్గా ఉంటుంది కదా సార్ చూస్తే కూడా తర్వాత లివింగ్ టుగెదర్లో పెరిగిపోయిన సోషల్ లైఫ్లో కూడా ఆ లివింగ్ టుగెదర్లు తీయాలన్నా కూడా నా మనసు అవ్వదు మీరైతే సంప్రదాయవాది సార్ అది పూర్తిగా ఎందుకంటే కుటుంబం భార్య పిల్లలు అది ఫ్యామిలీ ఓరియంటెడ్ ఆ సినిమా లాగా ఓ సినిమా తీస్తే ఇప్పుడు ఆడుతుందా లేదా అనేది అనుమానం ఉందండి అందుకే వాటి రెండింటికి వయా మీడియా సోషల్ ఫాంటసీ అదే సార్ సోషల్ ఫ్యాంటసీ మధ్యలో పెడితే అవును సార్